Ambati Rambabu గారి మీద జరిగిన దాడి కిరాతకులు, రాక్షసులు మంచి వాళ్ళ మీద పడి రక్కి దౌర్జన్యం చేసేటువంటి దాడి లాంటిది. రాంబాబు గారు దేవాలయంలో పూజలు చేయించుకున్న తర్వాత ఆ ఫ్లెక్సీ మా మీద దురుద్దేశంతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని తీయండి అని చెప్పినందుకు ఆయన మీద కావాలనే పని కట్టుకొని రాంబాబు గారిని అవమానపరచటానికి పచ్చమూకలు, తాగుబోతుల్ని, గంజాయి బ్యాచ్ని ఉసికొల్పి మహిళల చేత అత్యంత నీచంగా ఆయనను బూతులు మాట్లాడిన కారణంగా తద్వారా ఆవేశంతో ఆయన పలికినటువంటి మాటలకి ఆయన వెనువెంటనే దానికి వివరణ ఇచ్చి క్షమాపణలు చెప్పటం కూడా జరిగింది. ఇలా జరిగి ఉండాల్సినటువంటి పరిస్థితి కాదు అనని, నేను ఒక ఆవేశంలో జారినాను అని. దానికి పూర్వపు నేపథ్యం రాంబాబు గారిని అంతకు 100 రెట్లు ఎక్కువగా బండబూతులు తిట్టిన విషయం మొత్తం లోకమంతా కూడా చూసింది. ఆయన వివరణ ఇచ్చిన తరువాత, ఆ మాటల్ని వెనక్కి తీసుకున్న తరువాత మళ్ళీ దురుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టను హననం చేయటానికి అనునిత్యము జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద అండగా నిలబడ్డటువంటి కొండగా ఉన్న అంబటి రాంబాబు గారి మీద దాడి చేస్తే ఆ దాడి వలన మొత్తం రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బెదిరిపోయి ఎక్కడా కూడా ఎలాంటి పోరాటాలు చేయటానికి బయటికి రారు అన్నటువంటి దురాలోచనతోనే ఈ ఆ రాంబాబు గారి ఇంటి మీద వేలాది మంది ఈ గంజాయి బ్యాచ్ను పంపించి అత్యంత పాశవికంగా దాడి చేయటం జరిగింది.
లడ్డూలో ఏ రకమైనటువంటి జంతువుల కొవ్వు కలపలేదు అని విస్పష్టంగా కోర్టుకు నివేదించిన కారణంగా ఆత్మరక్షణలో పడినటువంటి ప్రభుత్వం దాని నుండి బయటపడలేక ఏదో ఒక రకంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఆ అపనింద మోపాలన్న ఉద్దేశంతో రాష్ట్రమంతా కూడా మా మీద ఫ్లెక్సీలు వేసిన కారణంగా గుంటూరులో తిరగబడ్డటువంటి రాంబాబు గారి మీద ఏమాత్రము కూడా సిట్ తన నివేదికలో ఎక్కడా కూడా రాజకీయ నాయకులు ఇందులో దోషులని, నేరస్తులని ఎక్కడా ప్రస్తావించకపోయినా ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనను మోసేటువంటి కూటమి నాయకులు ఇంకా అదే మాట పాడిందే పాటలాగా పాడుతూనే ఉన్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి అయోధ్యకు రామాలయానికి పంపినటువంటి లడ్డూలల్లో పంది కొవ్వు కలిసిందినని నిన్న పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మాట్లాడతారు. 3 రోజుల క్రితమే ఆయన నేను పొరపాటయ్యింది, ఎవరో అందిస్తే సమాచారం నేను ఆ రకంగా మాట్లాడానని చెప్పి నిన్న జరిగినటువంటి కూటమి సమావేశంలో ముగ్గురు పార్టీ నాయకులు కలగలిపి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మనం పూర్తిగా ఈ లడ్డూ విషయంలో ఆత్మరక్షణలో పడిపోయాం, కూరుకుపోయాం, దీని నుంచి బయటపడాలి అంటే జగన్మోహన్ రెడ్డిని హిందూ వ్యతిరేకగా ముద్ర వేసి ఇదంతా కూడా ఒక కుట్రగా జగన్మోహన్ రెడ్డి పనిగట్టుకొని హిందూ వ్యతిరేకులను టీటీడీలో రంగములేకి దించిన కారణంగా అని ఆయన మీద ఒక హిందూ వ్యతిరేక ముద్ర వేసి తద్వారా రాజకీయాన్ని లడ్డూను ఒక చేతి బాంబుగా మార్చి ఆ చేతి బాంబుతో వైఎస్ఆర్ పార్టీని ఖననం చేయాలన్నటువంటి కార్యక్రమంలో భాగంగానే అంబటి రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడిగా మేమందరము భావిస్తున్నాం. ఇది కేవలం రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడే కాదు, మొత్తం హైందవ సమాజానికంతా కూడా మా మీద ఎవరైనా కూడా మా తప్పును ఎత్తి చూపితే వాళ్ళందరి మీద ఇంత దుర్మార్గమైనటువంటి చర్యలు ఉంటాయి అన్నటువంటి హెచ్చరిక సభ్య సమాజానికంతా ఇచ్చే విధంగా ఆయన మీద దాడి చేయటము, ఆ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆయన కుమార్తెలు, వాళ్ళ శ్రీమతి, చిన్నపిల్లలు అందరూ మహిళలే ఉన్నారు అన్నటువంటి విషయాన్ని కూడా ఏమాత్రము కూడా ఖాతరు చేయకుండా పని కట్టుకొని ఈ రకమైనటువంటి దాడి చేయటం వెనుక జగన్మోహన్ రెడ్డిని బలహీనం చేయాలన్నటువంటిది. రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు, ఆశయానికి అనుగుణంగా అనునిత్యము గొంతెత్తి రాష్ట్రమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తాత్విక చింతనని ప్రజలకు చేరువ కావటానికి ఏ పనులు చేయాలనో అవన్నీ కూడా చాలా సమర్థవంతంగా తీసుకు వెళ్తున్నటువంటి నాయకుడిగా ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి. అలాంటి నాయకుడి మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఎవ్వరూ కూడా భయపడే వాళ్ళు లేరు. చంద్రబాబు ఎంతగా అణిచివేస్తే అంతగా ప్రతిఘటిస్తాం, ఎంతగా తొక్కాలని ప్రయత్నిస్తే అంతగా తిరగబడతాం. రేపు రాంబాబు గారు బయటికి వస్తే మరింతగా మరింతగా ఆయన ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలని ముందుకు తీసుకువెళ్తారు అన్న దాంట్లో ఎవ్వరికీ ఏ రకమైనటువంటి సందేహము లేదు. ఈ పాశవిక దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.